డైనోసార్ అంటే మనకు గుర్తొచ్చేది స్టీవెన్ స్పీల్బర్గ్ తెరకెక్కించిన జురాసిక్ పార్క్ చిత్రాలే. భయం పుట్టించే ఆ మహాకాయ జీవుల గురించి ఎప్పుడు విన్నా మనకు ఆసక్తిగానే ఉంటుంది. మానవ జాతికి ముందు ఈ భూగోళాన్ని ఏలిన రాక్షస బల్లుల గురించి ఇప్పటికీ కొత్త విషయాలు బయటకు వస్తూనే ఉన్నాయి. తాజాగా ఇప్పటి వరకు మనం వినని ఓ కొత్త జాతి రాక్షస బల్లిని శాస్త్రవేత్తలు ఆవిష్కరించారు. పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమిపై కలియ తిరిగిన ఆ జీవిని సందర్శకుల కోసం ప్రదర్శిస్తున్నారు. అదెలా ఉండేది, ఏం తినేది అన్న వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ శిలాజాలు ఇప్పటివరకు మనం ఎప్పుడూ వినని ఓ కొత్త రకం డైనోసార్కు చెందినవి. దీని పేరు ఎనిగ్మా కర్సర్. జురాసిక్ యుగం అంతిమ సమయంలో ఈ రాక్షసబల్లి భూమిపై నివసించింది. ఎన్నో రకాల డైనోసార్ల జాతులను శాస్త్రవేత్తలు గుర్తించినా ఈ ఎనిగ్మా కర్సర్ను మాత్రం కనుగొనడం ఇదే తొలిసారి. దీన్ని ఇప్పుడు లండన్లోని నేచురల్ హిస్టరీ మ్యూజియంలో శాస్త్రవేత్తలు ప్రదర్శిస్తున్నారు. ఎనిగ్మా కర్సర్ చూడ్డానికి భయంకరంగా ఉన్నా ఇది పూర్తిగా శాకాహారి. చిన్న చిన్న మొక్కలను, కాండాలను తిని జీవించేది. పదిహేను కోట్ల ఏళ్ల క్రితం పశ్చిమ అమెరికా ప్రాంతం నుంచి ఈ రాక్షసబల్లి జాతి విస్తరించినట్లు ఇప్పటివరకు గుర్తించిన ఆధారాలను బట్టి శాస్త్రవేత్తలు తెలిపారు. అంటే స్టెగోసారస్, డిప్లోడోకస్ వంటి మనకు తెలిసిన డైనోసార్లకు ఇది సమకాలికుడు అని నేచురల్ హిస్టరీ మ్యూజియంలోని పాలియోంటాలజిస్ట్ ప్రొఫెసర్ పాల్ బారెట్ చెప్పారు. అమెరికాలోని మోరసన్ ఫార్మేషన్లో ఈ రాక్షసబల్లి అస్థిపంజరాలు దొరికాయి. అరవై నాలుగు సెంటీమీటర్ల ఎత్తు, నూట ఎనభై సెంటీమీటర్ల పొడవుతో ఉన్న ఈ జాతి జీవులు జురాసిక్ కాలంలో బతికిన మిగిలిన అన్ని జాతుల డైనోసార్ల కంటే చాలా చిన్న పరిమాణంలో ఉండేవి. ఈ అస్థిపంజరాలు ఓ పిల్ల డైనోసార్వి అని పరిశోధకులు గుర్తించారు. దాని వెన్నెముక ఇంకా పూర్తిగా పెరగలేదని వివరించారు. తొలుత దీన్ని తెలిసిన డైనోసార్ జాతి అని భావించారు. కానీ మిగిలిన శిలాజాలతో పోల్చితే ఈ అస్థిపంజరం చాలా భిన్నంగా ఉంది. వెనక కాళ్లు, పాదాలు చాలా బలంగా ఉన్నాయి. ఇది కొత్త జాతి అని తెలుసుకునేందుకు శాస్త్రవేత్తలు చాలా పరిశోధనలు చేయాల్సొచ్చింది. అందుకే దీనికి పజిల్ అనే అర్థం వచ్చేటట్టు ఎనిగ్మా, వేగంగా పరిగెత్తే సామర్థ్యం ఉండటం వల్ల కర్సర్ అనే పేర్లు పెట్టారు. తర్వాత ఈ శిలాజాన్ని ఒక లండన్ గ్యాలరీ కొనుగోలు చేసింది.
జురాసిక్ యుగంలో జీవించిన డైనోసార్లు ఎలా ఉండేవి, వాటి జీవన విధానం అంశాలు శాస్త్రవేత్తలకు కొంత తెలుసు. అయితే లేట్ జురాసిక్ యుగంలో జీవులు ఎలా బతికాయి, వాటి సమీప బంధువులు ఏంటి, అప్పటి ప్రకృతి, వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకునేందుకు ఈ ఎనిగ్మా కర్సర్ ఉపయోగపడుతుందని మ్యూజియం నిర్వాహకులు తెలిపారు.